But the general rule in the New Testament is crystal clear. It's those who are working whom the Lord calls out to serve Him full time.
కానీ క్రొత్త నిబంధనలో ఇది ఎంతో స్పష్టంగా ఉంది. సాధారణంగా మనం చూసినట్లయితే ఎవరైతే వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారో వాళ్ళను మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు పూర్తి కాలం తన్ను సేవించటానికి పిలుచుకున్నారు.
There's a reason for this.
దీనికి ఒక కారణం ఉంది.
I'm not saying there are no exceptions, because this is not a law written somewhere in Scripture.
దీనికి భిన్నంగా ఉండదని నేను చెప్పట్లేదు, లేఖనాల్లో రాయబడిన ఒక రూల్ అని నేను చెప్పట్లేదు.
But I see it from the examples of Jesus calling people. The reason is this,
కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన అపోస్తులను ఏ విధంగా పిలిచారో మనం చూసినట్లయితే దానికి కారణం ఇది అయి ఉండొచ్చు.
and I certainly see this in India, where you find so many people who are in Christian work today who never did one honest days of a secular job.
ఖచ్చితంగా భారతదేశంలో మనం చూసినట్లయితే చాలామంది పూర్తి కాలపు సేవలో ఉన్న వాళ్ళు ఉద్యోగంలో కనీసం ఒక్క రోజు కూడా వాళ్ళు పని చేయలేదు.
And they were unemployed, and they went to some Bible school and started serving the Lord.
వాళ్ళకి ఏ ఉద్యోగం లేదు. బైబిల్ స్కూల్లోకి వెళ్ళి చదువుకొని దేవుణ్ణి సేవించడం మొదలుపెట్టారు.
And you see the shallow quality of their work.
వాళ్ళ పనిలోని నాణ్యతను మనం చూసినట్లయితే ఎంత దారుణంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం.
Now, when a person has been employed and well employed,
ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నట్లయితే, మంచి ఉద్యోగం చేస్తున్నట్లయితే,
and he leaves that job in order to serve the Lord full time, there's a sacrifice involved.
అతడు ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి ప్రభువుని సేవించడానికి వచ్చినట్లయితే అక్కడ త్యాగాన్ని మనం చూస్తాం.
He has to give up something which is a comfortable source of earning his income.
తనకి ఎంతో సౌఖ్యంగా వచ్చే ఆదాయాన్ని విడిచిపెట్టుకొని రావాలి.
He's going to lose that. And that would be a pretty good indication that perhaps God has called him.
బహుశా ఆ వ్యక్తిని దేవుడు పిలిచాడేమో అని చెప్పటానికి ఒక మంచి సూచన అది.
But if an unemployed person is willing to get a job in a Christian organization to be a preacher or to serve the Lord,
కానీ ఒక ఉద్యోగం లేని వ్యక్తి ఒక క్రైస్తవ సంస్థలో దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికో లేకపోతే దేవుణ్ణి సేవించటానికో ఒక పని కోసం చూసినట్లయితే
how do you know whether God called him at all? He may be looking for employment.
ఆ వ్యక్తిని దేవుడు పిలిచాడా లేదా మనకు ఎలా తెలుస్తుంది? బహుశా ఉద్యోగం కోసం, పని కోసం ఆ వ్యక్తి వస్తున్నాడేమో.
He may be looking for a job in a country like India. There are thousands of people like that
ఆ వ్యక్తి ఉద్యోగం కోసం రావచ్చు. భారతదేశం లాంటి దేశంలో కొన్ని వేల మంది ఉంటారు అలా.
who are ready to join any Christian organization under the sun
సూర్యుని క్రింద ఉన్న ఏ క్రైస్తవ సంస్థలైనా వాళ్ళు చేరటానికి సిద్ధంగా ఉంటారు.
and to preach whatever doctrine you want them to preach,
నువ్వు ఏ సిద్ధాంతం వినాలనుకుంటే ఆ సిద్ధాంతాన్ని వాళ్ళు బోధిస్తారు.
provided you pay them a monthly income.
నెలకి ఇంత నువ్వు వాళ్ళకి డబ్బు చెల్లిస్తే చాలు.
There are Thousands of young men and women in India who would be willing to join any Bible school.
కాబట్టి భారతదేశంలో మనం చూసినట్లయితే కొన్ని వేల మంది పురుషులు, స్త్రీలు ఏ బైబిల్ కాలేజీలో అయినా చేరటానికి సిద్ధంగా ఉన్నారు.
Not because God's called them, but because they can perhaps have free boarding and education
వాళ్ళని దేవుడు పిలిచాడని కాదు, బహుశా వాళ్ళకి ఉచితంగా విద్య ఇవ్వబడుతుంది, ఉచితంగా వసతిని ఏర్పాటు చేస్తారు,
and get a degree as well. What more do they want?
వాళ్ళకి డిగ్రీ కూడా వస్తుంది. అంతకన్నా ఏం కావాలి?
And then probably get a job as well in some Christian organization.
క్రైస్తవ సంస్థలో బహుశా వాళ్ళకి ఉద్యోగం కూడా రావచ్చు దాన్ని బట్టి.
That is one of the main reasons for the shallowness of a lot of Christian work in India today.
అందుకే భారతదేశంలో జరుగుతున్న క్రైస్తవ పనిలో లోతు లేకుండా ఎందుకుందంటే ఎందుకే.
Matthew was called from his place of work. Every apostle was called from his place of work.
మత్తయి తాను పనిచేస్తున్న స్థలంలో నుండి పిలువబడ్డాడు. ప్రతి అపోస్తలుడు కూడా తాను పనిచేసుకుంటున్న స్థలంలో నుండే పిలువబడ్డాడు.
Number one, because that would be a test of whether God has really called them.
మొట్టమొదటిగా ఇదేంటంటే ఆ వ్యక్తిని దేవుడు పిలిచాడా లేదా అంటానికి అది మొట్టమొదటిగా పరీక్ష.
A person would not give up a well-paying job, sacrifice it just for nothing, just for some empty dream.
ఏదో ఒక ఆలోచన లేని ఒక కల కోసం ఎవరు కూడా అంత మంచి ఉద్యోగాన్ని విడిచిపెట్టుకొని రారు.
Though a person may be willing to take a risk to do that if he's unemployed, because he says, I've got nothing to lose.
కానీ ఒక ఉద్యోగం లేని వ్యక్తి ఏంటంటే దానికోసం వెళ్తాడు, ఎందుకంటే తాను కోల్పోయేది ఏమి లేదు.
I'm already earning nothing. I don't have a degree. I might as well try this out, so-called Christian work.
కాబట్టి నాకు ఏ డిగ్రీ లేదు, ఏ ఉద్యోగం లేదు, కాబట్టి ఇదేదో క్రైస్తవ పని అని పిలుస్తున్నారు, దీన్ని కూడా చూద్దాం అనుకుంటాడు.
And that's how, with a lot of Christian workers today in India, it's exactly like that.
ఈనాడు భారతదేశంలో అనేక మంది క్రైస్తవ పరిచారకులు ఈ విధంగా ఉన్నారు.
And that, as I said, is the reason for the shallowness of Christianity in India today.
అందుకే నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ఈనాడు క్రైస్తవ పనిలో లోతు లేకుండా ఎందుకుందంటే ఎందుకే.
The second reason is this. It's only a person who's been working in a secular job who can know the pressures of what it is
దీనికి రెండో కారణం ఏంటంటే ఈ లోకంలో ఒక ఉద్యోగంలో పనిచేస్తున్న వ్యక్తికి ఆ ఒత్తిళ్లు ఎలా ఉంటాయో తెలుస్తుంది.
to work in a secular job. It's not easy
ఒక ఉద్యోగం చేయటం అనేది అంత సులభం కాదు, ఆ విషయం తెలుస్తుంది.
to work in a secular situation with difficult bosses, trials, temptations, the pressure of having to get up and go to work and come back late in the evening.
ఆ ఉద్యోగంలో ఉండే ఇబ్బందులు, కష్టమైన యజమాని ఉండొచ్చు, లేకపోతే శ్రమలు, శోధనలు, ఉదయమే లేచి ఆఫీస్కి వెళ్ళి మరలా రాత్రి ఆలస్యంగా వచ్చి, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి.
A person who goes straight into full-time Christian work or become a pastor, he doesn't have that pressure of getting up at 6:30 in the morning like some working people have, get ready quickly, catch a bus and go to work and make sure he's never late on any day.
పొద్దున్నే 6:30 గంటలకే లేచి వెంటనే సిద్ధపడి బస్సును అందుకొని ఒక్కరోజు కూడా ఆఫీస్కి ఆలస్యంగా వెళ్లకుండా ఉండటానికి అతడు పడే కష్టం తెలియదు.
and doesn't face the pressure of facing difficult bosses who yell and scream at them and ask them to do all types of difficult things and sometimes unrighteous things.
ఒక కష్టమైన యజమాని వాళ్ళ మీద అరిసి కేకలు వేసి చాలా కష్టమైన పనులు చెప్పి, కొన్ని అవినీతికి సంబంధించిన పనులు కూడా చేయమని చెప్పి అలా ఒత్తిడి గుండా వీళ్ళు వెళ్ళరు.
A pastor doesn't face that. And go in week after week, and a lot of people in India, work 6 days a week.
ఒక పాస్టర్గా ఉన్న వ్యక్తికి ఈ విషయాలన్నీ తెలియదు. భారతదేశంలో చూసినట్లయితే చాలామంది వారంలో 6 రోజులు పనిచేస్తారు. ప్రతిరోజు వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
And a lot of pastors just work one evening and one morning in a week. That's about it.
చాలామంది పాస్టర్లు మనం చూసినట్లయితే వారంలో ఉదయం సాయంత్రం అప్పుడు మాత్రమే పనిచేస్తారు.
And that's a much easier job. Get up when you like and just prepare a few sermons and preach them twice a week, and that's it.
ఇదెంతో సులభమైన పని. నీ ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు, ఏదో కొన్ని వర్తమానాలు సిద్ధపడి ఏదో వారానికి 2 రోజులు బోధించవచ్చు.
So a lot of people like to quit their secular jobs and say, hey, that type of job doing a pastor is much easier.
చాలామంది లోకంలో ఉన్న ఉద్యోగాలను విడిచిపెట్టి ఇలా పాస్టర్గా పనిచేయటం ఎంతో సులభమని విడిచిపెడతారు.
Jesus called people who are hardworking, who are faithful in their job,
ఎవరైతే కష్టపడి పనిచేసుకుంటూ ఉంటారో, ఎవరైతే వాళ్ళ ఉద్యోగాల్లో నమ్మకంగా పనిచేస్తారో వాళ్ళనే యేసు ప్రభు పిలిచారు.
because they would have experience of the struggles of earning a living.
ఎందుకంటే జీవించటానికి అవసరమైన ఆహారాన్ని సంపాదించుకోవటానికి ఎంత ప్రయాసపడాలో వాళ్ళకి తెలుస్తుంది, ఆ కష్టం తెలుస్తుంది వాళ్ళకి.
That's why even Jesus, he was a carpenter. He had to struggle to support his 4 younger brothers, 2 sisters, and his mother, which is 8-member family. He had to support.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా వడ్రంగి ఎంతో కష్టపడి పనిచేశారు. 4 సహోదరులు, 2 సహోదరులు, వాళ్ళ అమ్మ, ఇలా 8 మంది కలిగి ఉన్న కుటుంబాన్ని పోషించడానికి యేసు ప్రభు కూడా ఎంతో కష్టపడి పనిచేశారు.
And he worked, and God the Father allowed him to be tested for a number of years in that way, 30 years before he sent him out to the ministry.
ఆ విధంగా ఆయన కష్టపడి పనిచేసుకుంటూ ఉన్నప్పుడు తండ్రి కూడా ఆయన్ని 30 సంవత్సరాలు పరీక్షించాడు. తన్ని పూర్తికాలపు పరిచర్యలోనికి పిలవటానికి ముందు 30 సంవత్సరాలు ఎంత పరీక్షించాడు.
So remember that, dear friends. That's one reason why Jesus called people at their place of work.
నా ప్రియ సహోదరులారా, దీన్ని గుర్తుంచుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళు పనిచేస్తున్న స్థలంలో ఉండి ఎందుకు పిలిచాడు అంటానికి ఇది ఒక కారణం.